బయటికి చెప్పట్లేదు కానీ పుష్ప టూ విషయంలో పెద్ద రన్నింగ్ రేసే నడుస్తోందండి. విడుదలకేమో ఇంకా మూడు నెలల సమయమే ఉంది, అంటే నైంటీ డేస్ మాత్రమే. కానీ షూటింగ్ ఇంకా నడుస్తోంది. మరి మిగిలిన షూట్ ఎప్పుడు పూర్తి చేస్తారు? ప్రమోషన్స్ ఎప్పుడు మొదలు పెడతారు? అసలు రాబోయే తొంభై రోజుల్లో పుష్ప మేకర్స్ ప్లానింగ్ ఎలా ఉండబోతుంది? Let's watch.
ముందు నుంచే పుష్ప టూ పై ఉన్న అంచనాలు వేరే లెవెల్. ఇక దానికి ఆ మధ్య రిలీజైన టీజర్, మొన్నొచ్చిన పాట మరింత ఊతమిచ్చాయి. ముఖ్యంగా టైటిల్ సాంగ్ అయితే సోషల్ మీడియాని ఊపేస్తోంది. ఆరు నుంచి అరవై వరకు రీల్స్ చేస్తున్నారు. దెబ్బకు దేశమే ఊగిపోతోంది. ఆగస్టు పదిహేనున పుష్ప టూ రానుంది. అంటే ఇక మూడు నెలలే టైముందన్నమాట. రాబోయే తొంభై రోజులు పుష్ప టూకి చాలా కీలకం. ఇంకా షూటింగ్ పూర్తి కాలేదు. పైగా స్పెషల్ సాంగ్ చిత్రీకరణ, ఫహద్ ఫాజిల్ సీన్స్ బ్యాలెన్స్, దీంతో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా ఉండనే ఉన్నాయి. ఆఘమేఘాల మీద అన్నీ పూర్తి చేస్తే కానీ అనుకున్న టైంకి పుష్ప టూ రావడం కష్టమే. పుష్పకు కూడా చివరి నిమిషం వరకు ఇలాగే పనిచేశారు టీం. ఇప్పుడు ఇదే జరుగుతోంది. పాన్ ఇండియా సినిమా కాబట్టి ప్రమోషన్కి తక్కువలో తక్కువ నలభై రోజులైనా కావాలి. ఎంత ప్రెషరున్నా ఆగస్టు పదిహేనున పుష్పగాడి రూల్ మొదలవ్వాల్సిందే అంటున్నారు దర్శక నిర్మాతలు. అల్లు అర్జున్ కూడా తన వంతు సహకారం అందిస్తున్నారు. ఎలా చూసుకున్నా రాబోయే తొంభై రోజులు సుకుమారన్ టీంకి ఈ రన్నింగ్ రేస్ అయితే తప్పేలా లేదు.